రైట్, అధికారుల అంచనా కూడా నిజమైంది. Because వాళ్ళు ముందుగానే చెప్పారు. సరిగ్గా 2 రోజుల క్రితం వాళ్ళు ఒక సమాచారం అయితే ఇచ్చారు, నెలాఖరికి శ్రీశైలం నిండుకుండలా మారుతుందని. Because Almatti Tungabhadra నుంచి మరింత వరద పారుతూ వస్తోంది. సో శ్రీశైలాన్ని నిండుకుండలా నెలాఖరికి మారొచ్చు అన్నారు. సరిగ్గా అదే జరిగింది. ఇప్పుడు మనం చూస్తున్నాం దిగువకి దాదాపు 6, 7, 8 మొత్తం ఈ 3 గేట్ల నుండి కృష్ణమ్మను దిగువకు వదులుతున్న దృశ్యం మీరు చూడొచ్చు. ఎస్, ఈ దృశ్యం కెమెరాలలో కూడా అద్భుతంగా కనిపిస్తోంది. ఒక పాల నురుగు వలె అద్భుతంగా కనిపిస్తున్న ఈ చిత్రాన్ని తమ కెమెరాలో బంధించడానికి సందర్శకులు పోటీ పడుతున్నారు. కానీ అక్కడ తగు జాగ్రత్తలు తీసుకోవాలని కూడా అధికారులు చెప్తూ వచ్చారు. ఇప్పటి వరకు 4 లక్షలకు పైగా ఇన్ఫ్లో వచ్చినట్టుగా తెలుస్తోంది. సో ప్రస్తుతం దిగువకు కూడా నీటిని విడుదల చేస్తున్నారు.
మన దగ్గర గోడ అడ్డం ఉంది, అంతా చెట్లు అడ్డం ఉన్నాయి. ట్రై చేస్తాం.
మంచి పూలు అంటారు ఇప్పుడు. అది అర్రం చూడు, అక్కడి నుంచి ఇప్పుడు వాటర్ పడే ఏరియా అంతా మంచి పూలు అంటారు. ఆ వాటర్ కొరవడికి కిందంతా డ్యామేజ్ అయింది. దాన్ని రిపేర్ చేయమంటే చేయట్లా, 5 ఏళ్ళు పట్టింది. మెయిన్ డ్యామ్కి ప్రమాదం ఉందని చెప్తుంది. ఇది న్యాచురల్ రిజర్వాయర్, ఎక్కడికో ఉండదు, చాలా దూరం ఉంటుంది మనకు 10 కిలోమీటర్లు. సాగర్ డ్యాము ఒక చోటే ఉంటుంది.
రైట్, మనం చూస్తున్నాం ఆకాశం నేల మీదకు వచ్చిందా అనిపిస్తోంది. ఆ పాల నురుగు వలె ముందుకు ఉరుకలు పెడుతూ ఉంటే అక్కడి నుంచి పైకి ఎగజిమ్ముతున్న తుంపర్లు చూస్తుంటే ప్రత్యక్షంగా చూస్తున్న వారి అనుభవం ఎలా ఉంటుందో మనం టీవీ స్క్రీన్లపై చూస్తున్న దాన్ని బట్టి మనం అర్థం చేసుకోవచ్చు. అందుకే ప్రస్తుతం అక్కడ భారీగానే సందర్శకులు చేరారు. ముఖ్యంగా శ్రీశైలం అసలే ఒక పక్క శ్రీశైల పుణ్యక్షేత్రంలో అయ్యవారి దర్శనం చేసుకున్న తర్వాత మల్లికార్జున స్వామి, భ్రమరాంబిక అమ్మవారి దర్శనం చేసుకున్న తర్వాత కూడా ఎంతో మంది అక్కడకు వచ్చి వీక్షిస్తూ కాస్త సేద తీరుతూ ఉంటారు.
ఏదో కట్ అయిందా?
అలాంటి వారికి ఇప్పుడు ఇలా గేట్లు ఎత్తి ఇలాగా అద్భుతమైన దృశ్యం కనువిందు చేస్తూ ఉంటే ఆ ప్రాంతం విడిచి వెళ్ళాలని ఎవరికి ఉంటుంది చెప్పండి. అందుకే చాలా మంది అక్కడ పోటీ పడుతున్నారు. ఇక 3 గేట్లు ఎత్తుతున్నప్పుడు ఎలా ఉంది, ఇక 12 గేట్లు ఎత్తే ఎలా ఉంటుంది అనేది ఓకే మనం చెప్పక్కర్లేదు. Because ఇంతకు మించి కనిపిస్తూ ఉంటుంది. సో మనకి ప్రస్తుతం ఎగువ ప్రాంతాల నుంచి అంటే ఆల్మట్టి, తుంగభద్ర, ఆ తర్వాత నారాయణపూర్, ఆ తర్వాత జూరాల, అక్కడి నుంచి పరుగులు పెట్టి శ్రీశైలానికి భారీగా వరద నీరు చేరుకుంది.
మన దగ్గర గోడ అడ్డం ఉంది, అంతా చెట్లు అడ్డం ఉన్నాయి.
కృష్ణమ్మ ఊరకలు పరుగులు పెడుతున్న దృశ్యం మనకు కనిపిస్తోంది. ఈవెన్ ఆ హోరు కూడా వింటుంటే ఆ హోరు కూడా చాలా బాగా అనిపిస్తుంది. ఒకసారి మీకు అంబియన్స్ మీకు రిలీజ్ చేసి చూపిస్తున్నాం. జస్ట్ కేవలం 6, 7, 8 ఈ 3 గేట్ల గుండా దిగువకు వెళుతున్న కృష్ణమ్మ ఒక్కసారి హోరు వినండి.
అంటారు ఇక్కడి నుంచి ఇప్పుడు వాటర్ పడే ఏరియా బంతిపూలు అంటారు. ఆ వాటర్ ఫార్వర్డ్కి కిందంతా డ్యామేజ్ అయింది. రిపేర్ చేయమంటే చేయట్లా. ఐదేళ్ళ మట్టి మెయిన్ డ్యామ్కి ప్రమాదం ఉందని చెప్తుంది. ఈ న్యాచురల్ రిజర్వాయర్ ఎక్కడికో ఉండదు, చాలా దూరం ఉంటుంది మనకు. సాగర్కేమో ఒక చోటే ఉంటుంది, సాగర్కి ఒక కెనాల్ ఉంటుంది.